వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేసులతో ఉక్కిరిబిక్కిరవుతుంది. ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసుల కీలక నేతలంతా అరెస్ట్ అయ్యారు. జగన్ చుట్టూ ఉన్న కీలక నేతలు ఒక్కొక్కరు జైలు పాలవుతున్నారు. ఇటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఇతర రాజకీయ పార్టీల నుంచి సహకారం లేదు. జాతీయ స్థాయిలో సైతం మద్దతు ఇచ్చే పార్టీలు కరువయ్యాయి. దీంతో ఆయన ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇటువంటి క్లిష్ట సమయంలో అండగా నిలిచే రాజకీయ పార్టీలు లేకపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లోటు. ఏపీలో కూడా ఏ పార్టీ కూడా వైసీపీ వైపు లేదు. మరోవైపు జాతీయ స్థాయిలో ఏ కూటమిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. దాని ప్రభావం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఏపీలో అధికార పార్టీగా టీడీపీ కూటమి ఉంది. ప్రధాన విపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుంది. కాంగ్రెస్తో పాటు వామపక్షాలు ఉన్నాయి. ప్రస్తుతం మద్యం కుంభకోణం కేసులో వైసీపీ కీలక నేతలు అరెస్ట్ అయ్యారు. త్వరలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని కూడా ప్రచారం నడుస్తోంది. కానీ ఒక్కరంటే ఒక్క వామపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ నేత మద్య కుంభకోణం కేసులో అక్రమ అరెస్టులు అని ఆరోపించడం లేదు. పైగా వైసీపీ హయాంలో ఖచ్చితంగా మద్యం కుంభకోణం జరిగి ఉంటుందని ఎక్కువ మంది అనుమానిస్తూ మాట్లాడుతున్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో ఇతర రాజకీయ పార్టీల సహకారం లేదని తేలిపోయింది. భవిష్యత్తులో భవిష్యత్తులో కూడా ఆయన అవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తాయని భావించడం లేదు. జాతీయ స్థాయిలో ఏ కూటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కూటమిలో ఉందో తెలియడం లేదు. కనీసం జాతీయ స్థాయిలో ఇతర పార్టీలతో స్నేహం కూడా ఆశించిన స్థాయిలో లేదు. జాతీయ వ్యవహారాలను చక్కబెట్టేవారు విజయసాయిరెడ్డి. జగన్మోహన్ రెడ్డి కంటే విజయసాయిరెడ్డి ఎక్కువగా జాతీయ పార్టీ నేతలతో టచ్లో ఉండేవారు. ఇప్పుడు అదే విజయసాయిరెడ్డి పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థిగా మారిపోయారు. ఇటువంటి సంక్లిష్ట సమయంలో జగన్మోహన్ రెడ్డికి జాతీయ స్థాయిలో అండగా నిలిచేవారు లేకుండా పోయారు. పైగా కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఏపీలో కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేశారన్న కోపం ఆ పార్టీ హైకమాండ్లో ఉంది. అందుకే మద్య కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని సంచలన ఆరోపణలు చేశారు ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మణికంఠం ఠాగూర్. కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉక్కిరిబిక్కిరి అయితే అంతిమంగా వైఎస్ నేతలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారన్న.